Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు వైఎస్ఆర్సీపీ పార్టీ సిటీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మజ్జిగ జయకృష్ణారెడ్డి మాట్లాడుతూ MLC చంద్రశేఖర్ రెడ్డి పైన తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల తిరుమల నాయుడు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, మీ స్థాయి తెలుసుకుని మీరు విమర్శించాలని, నిన్న మొన్నటి వరకు విద్యార్థి నాయకుడిగా ఉన్న మీరు చంద్రశేఖర్ రెడ్డి ద్వారా ఎంత లబ్ధి పొందారో అందరికీ తెలుసని, MLC చంద్రశేఖర్ రెడ్డిని నువ్వు అని సంబోధించడం అది మీ సంస్కారానికే వదిలేస్తున్నామని, కరోనా కష్టకాలంలో చంద్రశేఖర్ రెడ్డి చేసిన సేవలు మర్చిపోయారా? మంత్రి నారాయణ కరోనా సమయంలో ఎటువంటి సేవలు చేశారు? బేరీజు వేసుకోవాలని, చంద్రశేఖర్ రెడ్డిని విమర్శించే స్థాయి మీది కాదని గుర్తుపెట్టుకోవాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, తిరుమల నాయుడు అనే ఒక నాయకుడు, టీడీపీ నాయకుడు, తిరుమల నాయుడు అనే టీడీపీ నాయకుడు గౌరవనీయులు పర్వత చంద్రశేఖర్ రెడ్డి MLC గారి మీద ఒక వాడలేని భాష వాడినందుకు ఈ పత్రికా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. తిరుమల నాయుడు గారు, మీరు ఒక విద్యార్థి నాయకుడుగా సైకిల్తో ప్రయాణం అయ్యి ఒక ఇన్నోవా కారు మెయింటైన్ చేసింది ఎట్టొచ్చిందో అందరికి తెలియదు అనుకుంటున్నారా? పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారా మీరు విద్యార్థిగా పనిచేయలేదా? పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీరు విద్యార్థి నాయకుడుగా ఉన్నప్పుడు మీకు ఎన్ని రాయితీలు కల్పించారు? ఎన్ని స్టూడెంట్స్ విభాగంలో ఎన్ని మందికి జీతాలు, ఎన్ని మందికి ఫీజు ఫీజు రాయితీలు మీకు తగ్గించినారు? మీకు తెలియదా ఆయన మనస్తత్వం? మీరు ఈరోజు గౌరవనీయులు MLC పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని నువ్వు అని సంబోధిస్తారా? ఇది మీకు సబబేనా? గత ప్రభుత్వంలో మీరు రెండు మూడు పోరాటాలు ఇసుక విధానం చేసి వాళ్ళతో లాలూచి పడి వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు వసూలు చేశారో అందరికీ తెలియదా? అది తెలిసి గత టీడీపీ నాయకులు మిమ్మల్ని దూరం పెట్టడం నిజం కాదా? మీ మనసుకి మీ ఇదికే వదిలేస్తున్నాను. గౌరవనీయులైన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీద మీరు ఇట్లా మాట్లాడడం సబబు కాదు. మొన్నటి వరకు ఇసుక ముప్పై ఐదు వేల రూపాయలకి మీ పార్టీ నాయకులకి మీరు అమ్ముకోవడం నిజమా కాదా? అది మేము అడుగుతున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారు కరోనా సమయంలో ఎంత సేవలు చేశారు, మీ నారాయణ సార్ ఎంత సేవలు చేశారో అందరికీ తెలిసిందా కాదా? మీరు లబ్ధి పొందింది మా చంద్రశేఖర్ రెడ్డి గారు నిజమా కాదా? అదొకటి తెలియజేయండి చాలు.
అంతే బాబా.